Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నేను కాకినాడ వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉన్నాను కదా, ఇది వచ్చేసి ఆ రోజు వ్లాగే అనమాట. ఇంకా కుంకుమార్చనకి మేము కూడా వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. మీకు నేను నిన్న వంటశాల మొత్తం చూపించాను. వీళ్ళంతా కూడా వాలంటీర్స్ అండి. ఈ వాలంటీర్స్ అందరూ కూడా కుంకుమ ప్లేట్స్లో పోసి, అలాగే కుంకుమ గిన్నె అంటే మనకు చిన్నగా ప్రసాదం కప్స్ ఇస్తారు కదండి, వాటిలో కుంకుమ వేసి, అలాగే ప్లేట్ వచ్చేసి మనకు శ్రీచక్రం ఉండే యంత్రం ఇస్తూ ఉన్నారనమాట. ఈరోజు స్వామివారు ఒక్కొక్క భక్తులకి 9 పూలు తెమ్మనైతే చెప్పారనమాట. రకానికి 9 పువ్వులు. సో ఎవరికి ఏవి అందుబాటులో ఉంటే ఆ పూలు తెమ్మని చెప్పేసి అయితే అన్నారు. ఎన్ని రకాలు అవుతాయో, ఎన్ని పూలు అవుతాయి అన్నది చూడాలి ఈరోజు. స్వామివారు మొత్తం అయిపోయిన తర్వాత చెప్తారు. ఇలా ముందుగా వచ్చినటువంటి భక్తులకి మనకు శ్రీచక్రం ఉండేటటువంటి ప్లేట్, అలాగే కుంకుమ ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే అందరికీ లలిత సహస్రనామం చదవటానికి నోటెడ్ అయి ఉండదు కాబట్టి పుస్తకం కూడా ఇస్తున్నారనమాట. ముందుగా వచ్చిన వాళ్ళకి అదృష్టం ఏంటంటే ఇలా ముందుగా కూర్చోవచ్చు. అలాగే స్వామి ప్రవచనం బాగా అర్థమవుతుంది. పూజ కూడా మనం కళ్ళతో దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. లేటుగా వచ్చే వాళ్ళందరికీ కూడా బాగా దూరంగా అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మవారికి ఎదురుగా కూర్చునేటటువంటి వాళ్ళంతా కూడా అమ్మవారి రంగు చీర ఇచ్చారు కదండి, సో వాళ్ళు మాత్రమే కూర్చోవాలి. రెడ్ కలర్ శారీ వాళ్ళు మాత్రమే. నార్మల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళంతా సైడ్స్కి కూర్చోబెట్టేస్తున్నారనమాట. ఇంకా పూలు తీసుకొచ్చారు కదండి ఈరోజు భక్తులు, ఆ పూలని వాలంటీర్స్ అందరూ కలిసి ఇక్కడ డివైడ్ చేస్తున్నారనమాట. అంటే ఏ పూలకు ఆ పూలు, చామంతులలో తెల్ల పూలు సపరేటు, ఎల్లో కలర్వి సపరేటు, గులాబీలు సపరేటు, పారిజాతాలు, ఇవైతే శివలింగ పూలు అని చెప్పేసి ఇవైతే సంపెంగలండి. ఈ పువ్వులు తెచ్చిన వాళ్ళకి నిజంగా చాలా పుణ్యం ఉంటుందేమో అనిపించింది నాకు. అవి దొరకడమే చాలా కష్టం సంపెంగ పూలు. ఇంకా అన్ని రకాల పూలను వాళ్ళు డివైడ్ చేసేసి ఒక గంపలులో వేస్తున్నారనమాట. అలాగే బత్తరి కూడా తీసుకొచ్చారండి, అదే బిల్వం అంటాం కదా, సో అది తీసుకొచ్చారు. రామబాణాలు తీసుకొచ్చారు. తామర పువ్వులు అయితే పింక్ కలరు, వైట్ కలర్ తీసుకొని వచ్చారనమాట. ఎంత బాగున్నాయో చూడండి. చాలా పూలు వచ్చాయన్నమాట, రకరకాల పూలు. ఎన్ని రకాల పూలు అయి ఉంటాయో నాకు తెలిసినంత వరకు అయితే మినిమం ఒక 100 రకాలైతే అయింటాయని అయితే అనుకున్నాను నేను. ఇంకా చాలా వరకు వీడియో మీకు చూపించలేదు. ఇంక ఇక్కడ కుంకుమ దగ్గరకు వచ్చేసరికి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అదేంటో తెలియదు కానీ చాలా మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే అక్కడే కూర్చోవాలనిపిస్తుంది, కానీ మమ్మల్ని ఎవరిని కూర్చొనిస్తలేరనమాట. ఇక్కడ వచ్చేసి ఈ బ్లూ పట్ట పైన కూడా వీళ్ళు యూనిఫామ్ వేసుకునే వాళ్ళనే కూర్చోబెడతారనమాట. మమ్మల్ని ఆ బ్లూ పట్ట దాటి రైట్ సైడ్కు పంపించేశారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మాకు ఒక పుస్తకం ఇచ్చారు, లలిత సహస్రనామం ఉండేటటువంటి పుస్తకం అనమాట.
ఇక్కడ అమ్మ కూర్చొని అమ్మని లక్ష్మీదేవిని 108 సార్లు తన ఏళ్లతోనే లెక్క పెట్టుకుంటుందన్నమాట అమ్మవారిని. ఎందుకంటే మేము ఇక్కడికి రుద్రాక్ష తెచ్చుకోలేదండి, రుద్రాక్షమాల అని అమ్మ చేయితోనే అనుకుంటూ లెక్క పెట్టుకుంటూ ఉంది. ఇంకా నేనైతే లలిత సహస్రనామం పుస్తకంలో ఇంకా ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అండ్ ఇంకా చాలామంది భక్తులైతే రాలేదు. మేము ముందుగా వచ్చేసామన్నమాట. ఎందుకు ముందుగా వచ్చాము అంటే చెప్పాను కదండి, వీడియో తీసుకోవడానికి వచ్చాను నిన్న అని. అలా వచ్చినందుకు మేము ముందుగా వచ్చేసాము. ఈ శ్రీచక్రం ఉండే యంత్రము మనం పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడనే ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చిన తర్వాత స్వామివారు ఆ యంత్రాలన్నింటికి పూజ చేసి మళ్ళీ మనకి మామూలు ప్లేట్ లాగా ఇస్తారనమాట. అక్షయ పాత్రలాగా ఇస్తామని చెప్పేసి అయితే అన్నారనమాట. మనం ఆ శ్రీచక్రాన్ని తీసుకొని అలాగే వెళ్ళామనుకోండి, అది మనం భరించలేమన్నమాట. అదే స్వామివారు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత మనకిచ్చారనుకోండి, అప్పుడు మనకు ఆ శక్తి అన్నది తగ్గిపోయి మనకి ఇంట్లో మనల్ని రక్షించే శక్తి వస్తుందని చెప్పేసి అయితే చెప్పారనమాట స్వామివారు. సో ఇంకా భక్తులందరూ కూడా వచ్చి కూర్చుంటూ ఉన్నారు. ఈ వీళ్ళంతా ఎక్కువగా ఉన్నారనమాట. వీళ్ళు 12,000 మందికి చీరలు ఇచ్చినామని చెప్పేసి అయితే అన్నారు. సో అవి సరిపోక మళ్ళీ నెక్స్ట్ టైం తెప్పించినప్పుడు మళ్ళీ తీసుకున్నారంటండి చాలామంది. అది కూడా స్వామివారు అయితే చెప్పారు. ఇంకా పూజ కోసం అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇక్కడ కృష్ణంరాజు గారి భార్య వచ్చిందనమాట, గ్రీన్ కలర్ శారీ. సో చూస్తూ ఉన్నాము. ఇంతలోపు స్వామివారు వచ్చేసి ఇంకా ప్రవచనం అన్నది స్టార్ట్ చేసేసారనమాట. ప్రవచనం తను మాట్లాడిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేస్తారు.
దైవం వింటుంది. అంటే మనం ఏమనుకున్నాం, 10వ గంటకి మనం మొదలు పెట్టాలని అనుకున్నాం కదా. అందుకే నేను ఆగ మేఘాల మీద ఎన్నున్నా అటు వెళ్ళినా ఇటు చేసినా 9:50 అయ్యేటప్పటికి నాకు చేతులు కాళ్ళు ఇటు పరిగెట్టేయాలనిపిస్తుంది. రామ్ భవానీ యేషు సర్వదా గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరూ సంకల్పం. మమ ఐం శ్రీ శ్రీమాత్రే నమః.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిరగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర్ణ మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురు విద్యమణిశ్రేణి కనకోటీరమండిత.
లలిత సహస్రనామం చదవాలి అంటే ఖచ్చితంగా 30 మినిట్స్ ఈజీగా పడుతుందండి. సో 30 మినిట్స్ వీడియో నేను పెట్టలేదు కాబట్టి కొంచెం పెట్టాను. తర్వాత ఇంకొక గురువు గారు వచ్చేసి ఆ గురువు గారు కూడా ఇక్కడ మనకి ప్రసంగం అయితే ఇస్తూ ఉన్నారనమాట.
గీతాశాస్త్ర ప్రవచనాన్ని చెప్పి ఇందరిని ఆకట్టుకున్నటువంటి కట్టుతో ఎన్నో కనికట్లలు.
ఇంకా ఇక్కడ వచ్చేసి కొంతమందికి దూరంగా ఉండే వాళ్ళకి అమ్మవారికి విగ్రహాలు అవి కనిపించవు. అలాగే స్టేజ్ పైన ఏం జరుగుతుంది తెలియదు కాబట్టి ఎల్ఈడి టీవీలు కూడా పెట్టారనమాట. ఎల్ఈడి టీవీలో చూస్తూ ఉంటే ఎర్రగా ఒక జెండాలాగా కనిపిస్తుంది తప్పితే అక్కడ మనుషులు ఉన్నట్టుగా లేదు. నిజంగా ఇక్కడ నుంచి చూస్తే గ్రాఫిక్స్ లాగే అనిపిస్తుందండి. ఇది పూర్తిగా బ్యాక్ నుంచి తీశారు. చూసారా ఎంతమంది జనం వచ్చారో అసలు. దాదాపుగా అంటే రోజుకి 30-40 వేల మంది వస్తున్నారనమాట. ఇంకా పూజ అయిపోగానే ఇక్కడ చెన్నై వాయిద్యాల ద్వారా అమ్మవారికి హారతులు అనేది ఇస్తారండి. చెన్నై వాయిద్యం అయితే వినే సొంపుగా ఉంటుందన్నమాట, భలే వినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఈ వాయిద్యం మొదలు పెట్టగానే కొంతమందికి అయితే అమ్మవారు పైలోకి కూడా వచ్చారనమాట. సో చాలా మంది పైలోకి వచ్చింది. ఈరోజు నేను వీడియో అది తీయలేదు, నేను రేపటి వీడియోలో చూపిస్తాను. సో డైలీ వీడియో అప్లోడ్ చేయడానికి టైం అసలు కుదరడం లేదనమాట. అందుకే మీకు పోయిన నెల వీడియోస్ అన్నీ ఇప్పుడు పెడుతూ ఉన్నాను. సో నేను అలా పెడుతూ ఉన్నా, నన్ను ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంక ఇక్కడ నుంచి మేము కాకినాడలో బీచ్ ఉంది కదండి, సో బీచ్ చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం కాకినాడలోనే ఫస్ట్ బీచ్ చూడడం అయితే. అమ్మ వాళ్ళైతే ఇంత ముందుకు గోవా వెళ్ళారు. అలాగే ఇంకా గోవా కాదు, ఇంకా ఎక్కడికో వెళ్ళేసి వచ్చారు. నేను వెళ్ళలేదు అప్పుడు. నాకు కొంచెం వేరే మొక్కుండి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. సో అమ్మ వాళ్ళైతే వెళ్ళేసి వచ్చారు. ఇక్కడ బీచ్లు మొత్తం నల్లగా ఉందండి అసలు. మనం ఇట్లా నిలబడున్నప్పుడు ఆ సముద్రంలోని నీళ్లు మన కాళ్ళకు తగిలినప్పుడు మన కాళ్ళ కింద ఉండే ఇసుక కరిగిపోయి మన కాళ్ళు కిందికి పోతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. నాకైతే నిజంగా ఫస్ట్ టైం చూశాను కదా, చాలా సంతోషంగా అనిపించింది. కార్తీక మాసంలో వచ్చాం కాబట్టి సముద్ర స్నానం చేసి నింటే ఇంకా బాగుండేది. కాకపోతే ఏంటంటే మేము అనుకోకుండా రావటం వల్ల నాకు అసలు తెలియదు కాకినాడకు వచ్చేంత వరకు కాకినాడలో బీచ్ ఉందన్న విషయం. లేదంటే ఎక్స్ట్రా మేము శారీస్ తెచ్చుకునే వాళ్ళం అనమాట. సో మాకు డ్రెస్సులు తక్కువ తెచ్చుకున్నందువల్ల ఇంకా స్నానం అయితే చేయలేకపోయాం. అందరూ కాకినాడకు పోయినారు కార్తీక మాసంలో బీచ్లో స్నానం చేసి నిండాల్సిందే అని చెప్పేసి అన్నారు. బట్ ఏంటంటే నాకు మేము బట్టలు తీసుకుపోనందువల్ల చేయలేకపోయామనమాట. బీచ్ దగ్గర ఇక్కడ నిలబడి ఆ అలలు వస్తూ ఉంటే, ఆ అలలను చూస్తూ నాకైతే నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఇంకా కొంచెం సేపు ఇక్కడే టైం స్పెండ్ చేయాలనిపించింది. కాకపోతే ఏంటంటే మేమిక్కడికొచ్చేటప్పుడు ఆటో మాట్లాడుకొని వచ్చినామనమాట. సో, ఆటో మాట్లాడుకొని రావటం వల్ల ఆటో అతను ఇబ్బందవుతది కదండీ! అందుకని చెప్పేసి కొంతసేపుండి బీచ్‌లో తర్వాత వెళ్ళేటప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడి ఉంది అని చెప్పేసంటే గుడికొచ్చాము. ఇక్కడ 5కి గుడి ఓపెన్ చేశారంట అండి. మేము 4:30కి వచ్చేసాము. ఇక్కడ ఉండి చూసుకోవడానికి కూడా మాకు టైం లేకపోయింది. మళ్ళీ మాకు సాయంత్రం కోటి దీపోత్సవానికి టైం అవుతది. సో, మేమున్న ఈ 2 రోజులన్నా దీపాలు వెలిగిద్దాము అని చెప్పేసి అనుకోని ఇక్కడ అమ్మవారి ఒక ద్వారం దగ్గరనే అమ్మవారిని నమస్కరించుకొని, మళ్ళీ మాకు దర్శన భాగ్యం ఇవ్వమ్మా అని చెప్పేసి అమ్మకు నమస్కారం అయితే చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇక్కడొచ్చిన భక్తులకి కుంకుమ పెట్టుకోవడానికి ఇక్కడ కొద్దిగా పెట్టారనమాట. సో, అమ్మ నాకు కుంకుమ పెట్టింది. ఎలా పెట్టిందో చూడండి మీరే చూసి షాక్ అవుతారు. అమ్మ ఎలా పెట్టింది చూడండి ఎంత పెద్దగా పెట్టిందో. ఇంకా మేమొచ్చే టైంకి ఇక్కడంతా కూడా నీళ్లు చల్లేసి ముగ్గులేసి పెట్టారనమాట సాయంత్రం అమ్మవారికి. ఇంకా అమ్మవారి గుడి ఎదురుంగానే ఒక చెరువు ఉందండి. ఇదొచ్చేసి పిండాల చెరువు అని చెప్పేసి అంటారంట. అంటే పెద్దలకి పిండాలు వదలటం కానివ్వండి, ఏవైనా చేసేటివి ఉంటాయి కదా! అలా చేసేటివి చేస్తూ ఉంటారంట. ఇది చెరువు అంట, పెద్ద చెరువు ఉంటదంట. ఇక్కడ శివుడి విగ్రహం చాలా పెద్దగా ఉంది. అది కూడా నేను చూపిస్తాను చూడండి. అసలు కూర్చొని మనకు ధ్యానంలో ఉన్నట్టుగా కనిపిస్తాడనమాట శివుడు. పెద్ద చెరువు అనమాట. గుడికి ఎదురుంగానే ఉంది. నాకైతే నడి ఊర్లో ఉంది ఏంట్రా ఇలా ఇలా అనుకున్నాను నేననమాట. అంటే మామూలుగా అయితే గనక పిండ ప్రదానాలు చేసేటివన్నీ కూడా దూరంగా ఉంటాయి కదా! ఇదైతే నడి ఊర్లో ఉంది అనిపించింది నాకు. అంటే ఎక్కడ ఎట్లుంటుందో మనకు తెలియదు కదా! సో, ఇక్కడైతే శివుడు నాకు భలేగా సంతోషంగా అనిపించింది చూడగానే, స్వామిని చూడగానే. ఎంత బాగా కూర్చున్నాడు కదా! ధ్యానంలో కూర్చున్నట్టుగా. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళాం.
Hi friends, welcome back to my channel. ఈరోజు నేను కాకినాడకు వచ్చాను. చెప్పాను కదా శ్రీపీఠంలో యాగం జరుగుతుందని చెప్పేసి అక్కడికి వచ్చాము. అలాగే బీచ్కి వెళ్ళి బీచ్ కూడా చూసుకొని వస్తూ ఉంటే కాకినాడలో ఖచ్చితంగా మీరు తినాల్సిన ఒక ఐటమ్ ఉంది అక్క అని చెప్పేసి అన్నారు. ఏంటి ఐటమ్ అంటే కాకినాడలో స్పెషల్ కాజా అంట. సో నేనైతే కాజా అంటే ఏదో పెద్దగా ఉంటుందేమో ప్లేట్ లాగా అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే గులాబ్ జామ్ లాగా ఉంది. కాకినాడ కాజా అనేది స్పెషల్ అంట. సో నాకు ఆటో అతన్ని మాట్లాడుకున్నాం అనమాట. సో వేరే చోట ఆపాను నేను, అంటే అక్కడికన్నా పలానా చోట బాగుంటుంది అక్క అని చెప్పేసి నన్ను ఇక్కడికి పిలుచుకొచ్చారు. సో నేను టేస్ట్ చేసి అండ్ బాగుంటే కనుక నేను ఇంకా తీసుకొని వెళ్తాను ఊరికి కూడా, ఎందుకంటే ఈరోజు మనం ఊరు వెళ్తున్నాం కదా. సో మన పిల్లలకు కూడా కాకినాడలో స్పెషల్గా ఉండే కాజా టేస్ట్ చూపిద్దాం. ఫస్ట్ అయితే నేను చేసి టేస్ట్ తర్వాత మీకు చెప్తాను. జ్యూసీ ఉందండి,
చిన్నదే చిట్టి కాజా సార్, అది కూడా ఆఫర్ సార్, పెద్ద కాజా
సూపర్ టేస్ట్ ఉంది. కోటయ్య కాజా దగ్గరికి వచ్చి మీరు తీసుకోండి కాకినాడలో ఉంటే.
Since 19.
మన సబ్స్క్రైబర్స్ కాకినాడలోనే బోల్డ్ అంతమంది ఉన్నారు కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి తీసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. సో నేను ఇప్పుడు కొద్దిగా తీసుకొని కర్నూలుకి తీసుకువెళ్తాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, తప్పకుండా ఇక్కడికి వచ్చి తీసుకోండి.
ఇంకా నెక్స్ట్ వచ్చి రూమ్ దగ్గరకొచ్చి కొంచెం కాలు మొహం కడుక్కొని మళ్ళా క్యూ లైన్‌లో నిలబడ్డామండి కోటి దీపోత్సవానికి. సో, నిలబడితే ఈరోజు మేమొచ్చేసరికి టికెట్స్, టోకెన్స్ అయిపోయాయి. మండే అవ్వటం వల్ల చాలా మంది ఉన్నారనమాట. లోపలికి పోనివ్వట్లేదు. ముందుగా వెళ్ళిన వాళ్ళు మాత్రం కూర్చున్నారు. ఇంకా మేము రిక్వెస్ట్ చేశామనమాట. మేము కర్నూలు నుంచి వచ్చామండి. మళ్ళీ మళ్ళీ రాలేము. సో, మమ్మల్ని పంపించండి అంటే అందరూ అలాగే చెప్తున్నారు మేడం. లైట్లు ఆఫ్ చేసిన తర్వాత పంపిస్తాను. మీరు నన్ను టెన్షన్ పెట్టొద్దు అని చెప్పేసి అందరికి అదే మాటనే చెప్తున్నాడనమాట. సరే ఇంత దూరం వచ్చినాం కాబట్టి వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ అయితే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత పంపిస్తామన్నారు. ఇంకా అతను పంపించిన తర్వాత వెళ్ళి ఒక 2 దీపాలైతే వెలిగించేసి ఇంకా నెక్స్ట్ బగలాముఖి హోమం దగ్గరికైతే వెళ్దామని వస్తూ ఉన్నాము. ఇక్కడ ఆల్రెడీ బగలాముఖి హోమం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. లోపలికి మమ్మల్ని ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అది మాకక్కడ దీపోత్సవం దగ్గర కొంచెం లేట్‌గా రావడం వల్ల మేము బ్యాక్ ఉండిపోయాము. సో, కాబట్టి అంతమందిని దాటుకొని రావాలంటే రాలేకపోయామనమాట. రాలేక ఇంకా మేము కూడా దూరం కూర్చొని బగలాముఖి యాగం అయితే చూస్తూ ఉన్నామనమాట. కానీ ఖచ్చితంగా ఈ బగలాముఖి యాగము ఇవి మీరు చూడాలి అంటే శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి. తప్పకుండా చూడండి. ఈ మంత్రోచ్చారణ కూడా చాలా అద్భుతంగా ఉంటది. సో, మనకెవరైనా శత్రువులు ఉన్నా అంటే మనకు తెలిసి ఉండొచ్చు, తెలియకుండా కూడా మనకు శత్రువులు అనేవాళ్ళు ఉంటారు కదా! సో, అలా ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా ఈ యొక్క యాగం చూసిన వాళ్ళకి శత్రువులు అనేవాళ్ళు ఉండరంటండి. సో, కాబట్టి తప్పకుండా మీరు శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్లో బగలాముఖి యాగాలు, లలిత సహస్రనామాలు, పూజలు అన్నీ చేసినవి ఉన్నాయి. తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ అన్ని వీడియోస్‌ని కూడా చూడండి తప్పకుండా. నక్షత్ర హోమాన్ని ఉంది, బగలాముఖి హోమాన్ని ఉంది. అలాగే శ్రీనివాస కళ్యాణం, తర్వాత శివపార్వతుల కళ్యాణం అన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇంకెక్కడి నుంచి మేము హోమం చూసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా మేముండే రూమ్ దగ్గరికి వెళ్ళాం. ఇంకా అందరం రూమ్ వాళ్ళందరూ బయట కూర్చున్నారనమాట. ఎందుకంటే లోపల ఆ బాపనోళ్ళు బ్రాహ్మణ్స్ భోజనాలు చేస్తూ ఉన్నారు అందుకని. సో ఇంక కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇదండి ఈరోజు.